మార్నింగ్ తులసమ్మ. హరోం హర హరోం హర మేఘనికి. ఓం నమ శివాయ. గుడ్ మార్నింగ్ శివయ్య. ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది శుక్రవారం రోజు. ఈరోజు అమ్మవారి కూడా అలంకరించుకున్నాను. ఇదిగోండి, కలశం అయితే తీసి అమ్మవారిని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా మల్లెపూలతో అమ్మవారికి అయితే అలంకరించుకున్నాను అనమాట. ఫ్రైడే మార్నింగ్ 5 గంటలకి పూజ ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, ఇక్కడ ధూపం వేస్తే డైరెక్ట్ మా శివయ్య దగ్గరికి అయితే వెళ్తుందన్నమాట ధూపం. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా? అదనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే పూజ మొత్తం శుక్రవారం రోజు అయితే కంప్లీట్ చేసుకున్నాను. కనిపిస్తుందా? ఓం నమ శివాయ, నమ పార్వతీపతయే, హర హర మహాదేవా. ఈరోజు ప్రసాదం వచ్చేసి పుట్నాల పప్పు చక్కెర అయితే పెట్టానండి. ఎందుకండి ఇక్కడ అమ్మవారికి కూడా ఇలా అలంకరించుకున్నాను. విఘ్నయ్యని కూడా. మా శివయ్యని అయితే చెప్పలేమన్నమాట ఇక డైలీ. ఓం నమో శివాయ శంభో శంకర హర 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 మహాదేవాయ నమ పార్వతీపతయే హర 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 మహాదేవాయ. Bye friends. దీపాల కాంతుల్లో మా శివయ్యని చూడండి ఒకసారి. అమ్మవారిని తేజస్సు దీపాల కాంతిలో చూడండి. నా తల్లిని ఎంత మంచిగా అనిపిస్తుంది మీకు. అమ్మ ఇక్కడ ఉంది, అమ్మే కదా.